నమస్తే, welcome to AP & TS Telugu News. కొల్లేటి గ్రామాల్లో త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తాం. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. మీకోసం మీ చింతమనేని కార్యక్రమంలో భాగంగా బుధవారం ఉదయం ఏలూరు రూరల్ మండలంలోని ప్రత్తికోళ్లలంక, పైడి చింతపాడు, కొక్కిరాయలంక గ్రామాల్లో పర్యటించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గ్రామస్తుల సమస్యలు సత్వరమే పరిష్కరించేలా అధికారులకు ఆదేశాలు. ఏలూరు రూరల్ కొల్లేటి గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యను పరిష్కరించేలా చర్యలు చేపడతామని, లంక గ్రామాల ప్రజలకు అన్ని విధాల కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
ఎందుకని డి గారు ఎవడి కాంట్రాక్టరు ముందు ఆ వర్క్ మొదలెట్టే ముందు ప్రతి కూడా క్లియర్ అయిన తర్వాత మిగిలిన పని చేస్తాం. ఆ 300 మీటర్లు కూడా పైప్ లైన్ పూర్తి చేయమని ప్రపోజ్ తయారు చేయి, ఆ 300 మీటర్లు వెంటనే శాంక్షన్ ఇస్తా. మీరు సెక్రటరీని అడిగారు, పర్మనెంట్ సెక్రటరీ కుక్కరేలాకి మీకు కలిపి పెడతాను. వారంలో 5 రోజులు ఇక్కడే ఉంటారు. ప్రస్తుతం కొక్కిరాయలంకలో అతను కడుతూ ఉంటే అన్ని గ్రామాల్లాగా రొటేషన్ ఉంది. అవును, నువ్వు చెప్పింది 95 లక్షలు అవ్వలేదుగా. నువ్వు దీని మీద 95 లక్షలు రాసావు. ఎవడింటి కాడి నుంచి ఎవడింటి వరకు అనేది రాయలా. డ్రింకింగ్ వాటర్ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేస్తా, శాశ్వతంగా. ఇంకా దాని గురించి చూసే పనే లేకుండా చేస్తా. డైరెక్ట్గా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోసేస్తారు స్టోరేజ్ కింద. దాన్ని మీరు ఫిల్టర్ చేసుకుని గ్రామం అంతా రోజు ఇవ్వాలి మంచినీళ్ళు.